హాయ్ ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఈరోజు మష్రూమ్ కర్రీ తయారు చేసుకునే విధానం తెలుసుకుందాము. ముందుగా 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మష్రూమ్ కూడా శుభ్రంగా కడిగి కోసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాణీ పెట్టి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. దానిలో 2 లవంగాయలు, 2 యాలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు వేగనివ్వాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. మళ్ళీ సన్నగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసి అవి ద్వారగా వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తాలింపులో పసుపు వేసుకొని కలిపి ఆ ఉల్లిపాయలు వేగేలోపు మనం టమాటా గ్రేవీ రెడీ చేసుకుందాం. కొద్దిగా పచ్చి కొబ్బరి, కొంచెం 4 ఉల్లిపాయలు, 2 పెద్ద టమాటాలు మిక్సీ జార్లో తీసుకొని పేస్టులాగా సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత టమాటా గ్రేవీ వేయాలి. గ్రేవీ వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. రుచికి తగినంత చూసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక అదంతా బాగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసి కలుపుకొని మష్రూమ్ ముక్కల్ని అందులో వేయాలి.
మష్రూమ్ ముక్కలు వేసుకోవాలి. మష్రూమ్ ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. గ్రేవీ అంతా దగ్గర పడిందాకా ఉడకనిచ్చి ధనియాల పౌడర్ వేసి ఉప్పు కారం టేస్ట్ చూసుకోవటం. అంతే, చాలా సింపుల్గా మష్రూమ్ కర్రీ రెడీ అయింది.